Hi friends, welcome back to our channel R R Fashions. ఈ వీడియోలో అన్నీ కూడా మీకు వచ్చేసి ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ తీసుకొచ్చానండి. అన్నీ కూడా మీకు సేమ్ గోల్డ్ రిప్లికా అనమాట. బ్యాక్ వచ్చేసి అన్నిటి కూడా స్క్రూ బ్యాక్ అయితే వస్తుంది. అన్నీ హోల్సేల్ ప్రైస్లు అయితే తెప్పించాను విత్ రీజనబుల్ ప్రైస్. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ కూడా మీకు లిమిటెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే పైన స్క్రోలింగ్ అవుతుంది కదా WhatsApp number nine six seven six four double eight three five nine, ఈ నెంబర్కి వచ్చేసి మీరు ఐటమ్స్ స్క్రీన్ షాట్ తీసుకొని కాస్ట్తో పాటు వాట్సాప్లో సెండ్ చేయండి. ఇందులో వచ్చేసి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీకు డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే please do subscribe to our channel for more updates. Resellers ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. వాళ్ళకి వచ్చేసి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అందరూ కూడా జాయిన్ అవ్వండి గ్రూప్లో. Thank you thank you so much for watching.